జరిగిన మాదిగ గ్లోబల్ సమ్మిట్ డేలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మాదిగల వాదనలో బలం ఉందని చెప్పేసి, మాదిగలు చేస్తున్నటువంటి పోరాటంలో న్యాయం ఉందని చెప్పేసి చెప్పి మాట్లాడడాన్ని యావత్తు మాల సమాజంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒక పక్క మందకృష్ణ మాదిగ గారు బీజేపీ వైపు నిలబడ్డా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ వైపు నిలబడ్డా, విశారదన్ గారు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిలబడ్డా, యావత్తు మాదిగ సమాజం అంతా వారంతా కూడా వారి వారి ఓట్లను ఆ పార్టీలకు ఇస్తున్నటువంటి క్రమంలో ఏదైతే భారత రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పేసి మూడోసారి అధికారంలోకి బీజేపీ వస్తే మొత్తంగా కూడా భారత రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి, రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పేసి మాట్లాడినటువంటి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క వ్యాఖ్యలను నమ్ముకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి యావత్తు మాల సమాజంగా మేమందరం కూడా పనిచేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మేమంతా మా భుజస్కంధాల మీద పనిచేస్తా ఉంటే, ఇవాళ ఏ వర్గాలైతే నిన్ను అధికారంలో కూర్చోబెట్టాయో ఆ వర్గాలకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలను యావత్తు మాల సమాజం తరఫున మేము తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. నిజంగా నీ రాజకీయ ఎదుగుదలకు మాదిగలు కారణమైతే, లేదంటే నిన్ను రాజకీయ రంగంలో నిలబెట్టడానికి మాదిగలు నిలబడితే వారికి వివిధ అవకాశాలు ఇవ్వండి. కానీ మీరు యావత్తు మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడితే మరి రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో రాజకీయ బొంద తవ్వడానికి కొడంగల్ వేదికగా 1,00,000 మంది మాలలతో పనిచేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇవాళ వర్గీకరణ అనేటువంటి సమస్య గురించి వచ్చినప్పుడు ప్రధానంగా ఈ రెండు రాష్ట్రాలలో నీవు జాతీయ కాంగ్రెస్ వాదిగా మాట్లాడు, అంతేగాని చంద్రబాబు నాయుడు శిష్యుడిగా, మోడీ తమ్ముడుగా మాట్లాడి మొత్తం కూడా ఈ కాంగ్రెస్ కు ఉన్నటువంటి విశ్వాసాల్ని దెబ్బతీయొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు యూపీఏ ప్రభుత్వం జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ 2007లో వేసినప్పుడు ఆ ఉషా మెహ్రా కమిషన్ నివేదికలో చాలా స్పష్టంగా ఆర్టికల్ 341 క్లాజ్ 3 ప్రకారము రాజ్యాంగ సవరణ చేయాలని సూచించింది. కానీ ఇలా ఏ మోడీ అయితే ఇలా రాజకీయ తీర్పును ఇలా సుప్రీంకోర్టు చేత చెప్పించినాడో మరి ఆ తీర్పును మేము ఈ తెలంగాణలో అమలు చేస్తాం, మాదిగల ముఖాల్లో మేము న్యాయం సంతోషాన్ని చూస్తామని చెప్పేసి ఒక పక్షంగా నువ్వు మాట్లాడడాన్ని మేమందరం తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి, ఇటువంటి ప్రకటనలు నువ్వు మానుకోకపోతే, మాలల యొక్క మనోభావాలతో నువ్వు గౌరవించకుండా మాట్లాడితే రానున్న రోజుల్లో తప్పనిసరిగా నిన్ను ఈ రాజకీయ క్షేత్రంలో భూస్థాపితం చేయడానికి యావత్తు మాల సమాజం అంతా కూడా పనిచేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా.